ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని దేశాలు కూడా భారతదేశం వైపు ఈ కేసు గురించి చూస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో మరి IMA ఆధ్వర్యంలో రీసెంట్గా కూడా ఒక భారీ ఎత్తు మరి ఉద్యమ కార్యాచరణ చేపట్టడం, అదేవిధంగా డాక్టర్ల మీద, అదేవిధంగా హాస్పిటల్ల మీద, అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి కొంతమంది సిబ్బంది మీద జరుగుతున్నటువంటి దాడులపై ఈరోజు మాట్లాడటానికి Mother Teresa hospital chairman Nagothu Prakash గారు ఉన్నారు. నమస్తే డాక్టర్ గారు. ఈ ట్రైనీ డాక్టర్ కేసు గురించి కూడా సంచలనంగా మారి మరి అన్ని దేశాలు కూడా భారతదేశం వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. దీని మీద మీరు కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టారు. మీరు అసలు ఈ IMA ఇప్పుడు ఈ కేసుని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి మీకు కేంద్ర ప్రభుత్వం భద్రత కల్పించాలని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు?
ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు ఈ కేసుని సుమోటోగా తీసుకొని విచారణ జరపడం స్టార్ట్ చేసి కొన్ని సూచనలు చేయడం జరిగింది ఆల్రెడీ. దాంట్లో భాగంగా ప్రతి hospital, medical colleges, private hospitals అయినా కూడా మీరు ఎలాంటి భద్రత ఉండాలి అనే దాని మీద ఒక కమిటీ వేసి వాళ్ళ సలహాలు సూచనలు అడగటం జరిగింది. దానితో పాటు ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఇమ్మీడియట్గా కొంతమంది పీజీ డాక్టర్లు ఎవరైతే ఆ ఘటన తర్వాత మళ్ళీ దాడులు జరిగి కొంతమంది డాక్టర్లు గాయాలు అవటము, కొంత ధ్వంసం చేయడం జరిగిన తర్వాత అక్కడ చాలామంది డాక్టర్స్ డ్యూటీలో లేకుండా పారిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉండే భద్రతా సిబ్బందిని అక్కడ నిర్ణయించడానికి ఒక నిర్ణయం తీసుకొని అక్కడికి పంపించడం జరిగింది. ఇప్పుడు ఆ కమిటీ ఏదైతే సిఫార్సులు చేయబోతుందో వాటిని తూచా తప్పకుండా ప్రతి మెడికల్ కాలేజీలోను మరియు దానిలాగానే హాస్పిటల్స్లో కూడా ఆ భద్రతని కట్టుదిట్టం చేసినట్టయితే ఇలాంటి సంఘటనలు తగ్గిపోవటానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మన ప్రభుత్వాలు చర్యలు తీసుకొని వాటిని పాటిస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఎక్కువగా ఎమర్జెన్సీ కేసులు ఏదైనా హాస్పిటల్కి తీసుకొని రావటం, వాళ్ళు ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైనా చనిపోయినప్పుడు కొంతమంది హాస్పిటల్ మీద దాడి చేయటం, అదేవిధంగా ఆ డాక్టర్ మీద ప్రత్యేకంగా దాడి చేయటం, లేకపోతే సిబ్బంది మీద దాడులకు పాల్పడటాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
మా డాక్టర్స్ ముఖ్యంగా భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటనలు రిపీటెడ్గా దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించి మేము ఇప్పుడు జరిగిన ఘటనని దృష్టిలో ఉంచుకునే కాకుండా మేమందరం కూడా ఈ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దృష్టితోనే మేము మా కార్యాచరణలో భాగంగా మేము వినతి పత్రాలు ఇచ్చినప్పుడు ఇది కూడా ఒక ముఖ్యాంశంగా తీసుకొని తప్పకుండా కఠినమైన చట్టాలు తీసుకొచ్చి డాక్టర్లకి భద్రత కల్పించాలనే విషయం మీద మేము పోరాటం జరుగుతుంది. ఇలాంటివి తప్పకుండా ఆచరణలోకి తీసుకురావాలని మేము ప్రభుత్వాలని కోరటం జరుగుతుంది.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం డాక్టర్ గారు, ఇట్లా హాస్పిటల్ మీద దాడులు జరుగుతున్నటువంటి క్రమంలో కొంతమంది డాక్టర్లు కూడా వాళ్ళు చేయదగినటువంటి వైద్యం వాళ్ళ హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా వారు గుంటూరు కానివ్వండి, విజయవాడ కానివ్వండి అట్లా రిఫర్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల మార్గం మధ్యలోనే కొంతమంది పేషెంట్లు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు గమనిస్తాము. దీని మీద మీరేం చెప్తారు?
నేను ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ నడుపుతూ ఇన్ని సంవత్సరాల్లో నాకున్న అనుభవాల దృష్ట్యా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, డాక్టర్స్ అనేవాళ్ళమి పేషెంట్ ప్రాణం రక్షించడానికే ప్రయత్నం చేస్తాము. బట్ అది పేషెంట్లకు ఒక సరైన అవగాహన లేక, అంటే పేషెంట్కున్న జబ్బు మీద సరైన అవగాహన లేకుండా వాళ్ళ మీద వాళ్ళ పేషెంట్ల మీద ఉన్న ఒక అభిమానం, అని సొంత మనిషి మీద అభిమానం, అందరికీ మనకు కూడా ఒక పేషెంట్ బాగు చేయాలనే ఆలోచనతోటి వైద్యం చేస్తాము. బట్ అది సరిగా ఎప్పుడైతే ప్రిపరేషన్ అనేది మనం పేషెంట్ అటెండర్స్ తోటి, రోగి బంధువులతోటి పేషెంట్ కండిషన్ సరిగా మనం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవటము, వాళ్ళకి దానిలో ఉన్న తీవ్రతని చెప్పలేకపోవటం వలన కానీ, లేదా కొంతమంది వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తోటి సరైన సమాచారం లేకపోవటం వలన ఈ దాడులు అనేవి జరుగుతున్నాయి అనేది మేము అనుకుంటున్నాము. ఇలాంటివన్నీ పోవాలంటే మేము కొంత చట్టాలు ఆల్రెడీ తీసుకొచ్చారు, నాన్ బెయిలబుల్ కేసులని ఇట్లాంటి చాలా చట్టాలు తీసుకొచ్చారు. కానీ మా బాధ అంతా కూడా వాటిని సరిగా అమలు చేయట్లనేదే మా బాధ. అమలు చేయటం జరిగితే అప్పుడు ఆబ్వియస్గా ఇలాంటి వాటి మీద కొంచెము తగ్గే అవకాశాలు ఉంటాయి. సో బట్ వాటి మీద దృష్టి పెట్టి ఈ ఏదైతే చట్టాలు ఉన్నాయో వాటిని అమలుపరచడంతో పాటు కొత్త చట్టాలు ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా అంటే ఇంకే విధమైన కొత్త చట్టాలు తీసుకురావాలనే ఆలోచన కూడా చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాలు మరి కేంద్ర ప్రభుత్వాలను తెలియజేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారు, హాస్పిటల్ మీద దాడులు చేస్తే ఎటువంటి శిక్షలు అమలు కాబోతున్నాయి అని డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఇవి ఎక్కడైనా కానీ హాస్పిటల్ మీద దాడులు జరిగినటువంటి క్రమంలో ఈ చట్టాలను అమలుపరిచినటువంటి సందర్భాలు మీరు ఎక్కడైనా చూసారా?
దురదృష్టవశాత్తు మా దృష్టికి అయితే ఇలాంటి ఇంతవరకు రాలేదండి. ఏది ఈ చట్టాలతోటి అమలు పరచడం వలన కొంతమందికి శిక్షలు పడటం కానివ్వండి, ఇట్లాంటిది బయటికి తెలిసి పబ్లిక్లో అందరిలో అవేర్నెస్ వచ్చింది అనే పరిస్థితులు అయితే ఇప్పటికి రాలేదు. అవి రావాలనే కోరుకుంటున్నాం మేము. ఒక్కసారి చట్టాలు కఠినంగా అమలు అవుతున్నాయి, ఇట్లా దాడులు చేస్తే హాస్పిటల్ మీద కానీ వైద్యుల మీద, వైద్య సిబ్బంది మీద దాడులు జరిగినప్పుడు ఈ చట్టాలు, ఈ కేసులు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి వాటిని అమలు జరుగుతున్నాయి అనేది జనంలోకి తీసుకెళ్ళగలిగితే తప్పకుండా ఇలాంటి సందర్భాలు అనేవి ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతాయి అనేది మా అభిప్రాయం.
నర్సరావుపేటలోనే కొన్ని ఘటనలు చూశానంటే హాస్పిటల్ మీద దాడి చేసిన తర్వాత ఏ పోలీస్ సిబ్బంది అయితే వచ్చి రక్షణ కల్పించాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా పోలీస్ సిబ్బంది మీద కూడా రాళ్లు విసరటం, లేకపోతే వాళ్ళ వాహనాలను ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం గమనించాం. అయితే ఇటువంటి జరగకుండా ఉండేటందుకు ఇప్పుడు ఎడుగుడి IMA కొత్త ప్రతిపాదనలన్నీ తీసుకుని వచ్చింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసింది. ఈ కమిటీకి మీరు ఏ ఏ విషయాల్ని కమిటీ దృష్టికి తీసుకెళ్లాలని మీరు భావిస్తా ఉన్నారు?
బేసిక్గా అక్కడున్న వైద్య సిబ్బందికి జరిగే ఇబ్బందులు, వాళ్ళకి ఉండే ఫెసిలిటీస్. ఇప్పుడు వాళ్ళు నైట్ డ్యూటీ చేస్తారు, ఒక్కొక్కసారి 36 అవర్స్ డ్యూటీలో కంటిన్యూస్ డ్యూటీలో ఉంటారు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అండి. సో వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళు రెస్ట్ రూమ్స్ కానివ్వండి, వాళ్ళు టాయిలెట్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఆహారం తీసుకోవడానికి ఉండే ప్లేస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఫెసిలిటీస్, సరైన ఫెసిలిటీస్ ఉన్నప్పుడు వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి కానీ వేరే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కానీ జరగకుండా ఉంటాయి. సో ఇలా ఉండి వాటితో పాటు రక్షణ చర్యలు, సుప్రీంకోర్టు చాలా విషయాలు చెప్పింది. అంటే ఎక్కువ మంది అటెండర్స్ వెళ్లకుండా వాళ్ళని చెక్ చేసి పంపించడం, అంటే ఏదన్నా మారణాయుధాలు కానీ ఇట్లాంటివి ఏదన్నా లోపలికి తీసుకెళ్తుంటే ముందుగానే అరికట్టడం, సరే ఎక్కువ మంది మాబ్స్ని ఎంటర్ చేయనీయకుండా చేయటం, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఇలాంటి దాడులు అనేవి మినిమైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గట్టుగానే మనం కాలేజీలు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో కెమెరాస్ కూడా పనిచేసేటట్టుగా కెమెరాస్ని అమర్చడం, ఇవన్నీ రివ్యూ జరుగుతూ రెగ్యులర్గా వాటిని అప్గ్రేడ్ చేసుకుంటూ పోతే తప్పకుండా ఇలాంటివన్నీ కూడా అరికట్టడానికి సాధ్యమైన విషయాలే. సో వాటి మీద కూడా హాస్పిటల్స్ కూడా దృష్టి పెడతాయి ఇక. సో ప్రభుత్వాలు ఏదైతే చట్టాలు ఉన్నాయో వాటిని గట్టిగా అమలుపరచడం, అంటే చట్టాలు ఉండటం, చట్టం చేయటమే కాదండి ముఖ్యం, వాటిని అమలుపరచడం చేసినప్పుడే వాటికి తగ్గ రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ అంటే ఇలాంటి అరికట్టబడటం, మళ్ళీ మళ్ళీ ఇలాంటి వత్తాలే, మళ్ళీ ఇలాంటి దాడులే జరగకుండా ఉండటం అనేదే రిజల్ట్. సో అలాంటి జరగాలి అంటే ఈ చట్టం అమలవుతుంది, ఈ చట్టం ఇలా ఉంది అనేది జనంలోకి వెళ్ళినప్పుడే జనం అలా చేసేవాళ్ళు కూడా భయపడతారు. రెండోది, ఇలాంటి దాడులు జరగటానికి కానీ అత్యాచారాలు జరగటానికి కానీ మేము భావించేది ఏంటంటే డెఫినెట్గా కొంత మాదక ద్రవ్యాలు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు మాదక ద్రవ్యాలు సేవించి వాటి ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారో వాళ్ళకి విచక్షణ రాహిత్యం అనేది ఉండదండి. అరికట్టగలిగితే ఆటోమేటిక్గా కొన్ని ఇన్సిడెంట్స్ అనేవి తగ్గిపోతాయి. సో వీటి మీద కూడా పోలీస్ సిబ్బంది తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
కాలేజీలు కానివ్వండి, అదేవిధంగా యూనివర్సిటీలు కానివ్వండి, లేకపోతే హాస్పిటల్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా మార్పు వచ్చి తీరుతుందంటారా? భద్రత విషయంలో అంత భద్రత ప్రభుత్వం కల్పిస్తుందని మీకు భరోసా ఉందా?
అంటే దాని మీద అయితే ఈసారి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చాలా దృష్టి పెట్టామండి. ఏదైతే మనం డిమాండ్ చేస్తున్నామో అవన్నీ అమలు పరచని పక్షంలో మళ్ళీ దీని మీద చర్యలు తీసుకుంటాము. దాని గురించి మేము పోరాడుతూనే ఉంటాము ఇవన్నీ కూడా అమలయ్యేదాకా. అది కేవలం డాక్టర్స్ సంబంధించే కాదండి, ఇది మహిళల రక్షణ కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కంట్రీ వైడ్గా త్రూ అవుట్ దేశం మొత్తం కూడా ఇలాంటి ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. సో ఇలాంటి చర్యలు తీసుకొని వాటిని అమలుపరచడం అనేది జరిగినప్పుడే ఇలాంటి చాలా వాటికి తగ్గిపోతాయి. సో అది జరగాలని మేము సిన్సియర్గా కోరుకుంటున్నాం.
ట్రైనీ డాక్టర్ మొదటగా హాస్పిటల్ యాజమాన్యం వారి తల్లిదండ్రులకి ఇది ఆత్మహత్యగా చెప్పారు. తర్వాత ఆ విచారణ అది హత్యగా తేలింది. అంటే హాస్పిటల్ సిబ్బంది కానివ్వండి, హాస్పిటల్ యాజమాన్యం కానివ్వండి, ఆ విధంగా చెప్పడం వెనక ఏదన్నా కారణాలు ఉండి ఉంటాయంటారా?
తప్పకుండా అండి. వాళ్ళకి ఏదో ఒక రకమైన భయం యాజమాన్యానికి, ఇది నిజంగా ఇట్లా జరిగి అత్యాచారం జరిగి చంపబడ్డది అనే విషయం తెలిస్తే మనకి అంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, లేకపోతే అక్కడ కాలేజీకి చెడ్డ పేరు వస్తుందనో, లేకపోతే ఆ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కంప్లైంట్స్ వస్తాయని ఏదో ఒక దురుద్దేశంతోనే దాన్ని వక్రీకరించడానికి ప్రయత్నం జరిగింది. దాని కారణాలు కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో పూర్తిగా బయటికి రావాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకేదన్నా ఫర్దర్గా అంటే ఈ గంజాయి మాదక ద్రవ్యాలు ఎక్కువగా ఉపయోగించబడటం వలన ఈ విధమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి మీరు బలంగా విశ్వసిస్తా ఉన్నారా?
తప్పకుండా అండి. ఎప్పుడైతే ఇప్పుడు నార్మల్ కండిషన్లో ఉన్నప్పుడు జరిగే అటాక్స్ కానివ్వండి కంటే మనిషి ఒక రకమైన ఇన్ఫ్లుయెన్స్, అంటే ఆల్కహాల్ కానివ్వండి, లేకపోతే మాదక ద్రవ్యాలు, ఎస్పెషల్లీ మాదక ద్రవ్యాలు అంటే ఇంకా ఎక్కువ ఉంటాయి వాటి ఎఫెక్ట్స్. వాళ్ళు ఆ యూఫోరియాలో ఉండో, లేకపోతే వాళ్ళు ఒక ఓవర్ ఎంతూజియాజం అనండి, లేకపోతే ఒక విచక్షణ రాహిత్యం అనేది కోల్పోతారు పూర్తిగా మనిషి. సో దానితోటే ఆబ్వియస్గా ఇలాంటి అత్యాచారాలు కానివ్వండి, లేకపోతే ఇలాంటి మర్డర్స్ కానివ్వండి జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
వైద్యంట్ డాక్టర్లు కానీ లేకపోతే వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చనిపోయాడని కనుక వారు భావిస్తే న్యాయపరంగా వారు ఎలా అప్రోచ్ అవడానికి అవకాశం ఉందంటారు?
సీరియస్గా ఉన్న పేషెంట్ మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకున్న జబ్బు రీత్యా మన చేయి జారిపోయి చనిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తీవ్రమైన జబ్బుకు లోబడినప్పుడు, వయసు రీత్యా గుండె విపరీతమైన వీక్నెస్తో ఉండి హార్ట్ అటాక్ సివియర్గా వచ్చినప్పుడు, బట్ పేషెంట్స్ మనం సరిగా ప్రిపేర్ చేయనప్పుడు ఏమవుతుందంటే అదేదో డాక్టర్స్ నిర్లక్ష్యం వల్లనే మా వాళ్ళు చనిపోయారు అనే భావనలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు డాక్టర్ల మీద కానివ్వండి, హాస్పిటల్ మీద కానివ్వండి దాడులు చేయడానికి అవకాశం ఉంటుంది. సో అవి కాకుండా మా సలహా ఏంటంటే, సపోజ్ ఏదన్నా పేషెంట్కి ప్రాణహాని జరిగింది హాస్పిటల్లో, అది ఒకవేళ మనకు అనుమానం ఉంది అంటే డాక్టర్ సరైన వైద్యం చేయలేదు అందువల్లనే మన రోగి మరణించినట్టు, అప్పుడు మీరు తప్పకుండా కూడా మనం లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టవచ్చు. అలాంటి పరిస్థితుల్లో పోస్ట్ మార్టం నిర్వహించడం జరుగుతుంది. వాళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్ను బట్టి ఎలాంటి ఏదన్నా లోటుపాట్లు ఉన్నట్టయితే గుర్తించి దానికి తగ్గట్టుగానే పేషెంట్స్ యొక్క అటెండర్స్కి న్యాయం జరుగుతుంది. సో వీటికి సంబంధించి కూడా ఇట్లాంటి దాడులు రిపీటెడ్గా జరుగుతున్న ఈ నేపథ్యంలో మేము కూడా డాక్టర్స్ని కూడా సుప్రీంకోర్టు ఈ మధ్య వాళ్ళు ఇచ్చిన సలహాలను పాటిస్తూ మేము కూడా ఏంటంటే ఒక కమిటీ లాంటి హాస్పిటల్స్లో ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఆ కమిటీలో ఏదైనా ఇట్లాంటి ఏదన్నా అనుమానాలు ఉన్నా లేకపోతే డాక్టర్స్ ఏదన్నా సరైన వైద్యం అందించలేదనే పరిస్థితులు వచ్చినా కూడా మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా మీకు సరైన న్యాయం జరిగేటట్టు కూడా జరగటానికి మేము అన్ని చర్యలు తీసుకోబోతున్నాము. సో అది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు కూడా ఏంటంటే ఒక రకమైన నమ్మకం ఉండాలి. సో డాక్టర్స్ మీద నమ్మకం ఉండాలి. ఒక్కొక్కసారి లోటుపాట్లు ఏదైనా పొరపాట్లు జరిగినా కూడా దానికి లీగల్గా చర్యలు అనేవి తప్పకుండా ఉంటాయి. కాకపోతే మనం దాడులు చేయటం వలన ఏమవుతుందంటే డాక్టర్స్ కూడా, వైద్యం చేసే డాక్టర్స్ కూడా భయపడి నెక్స్ట్ టైం ఏదైనా సీరియస్ కేసు వచ్చినప్పుడు ఎందుకు ఈ కేసును మనం ట్యాకిల్ చేసి ఏదన్నా చనిపోతే ఇది మన పొరపాటు అనుకొని వాళ్ళు మన మీద దాడులు చేస్తారనే భయంతో చాలా ప్రదేశాల్లో ఇప్పటికి నాకు తెలిసి చాలా హాస్పిటల్స్లో టెర్మినల్ ఇల్నెస్తో వచ్చే వాళ్ళని చాలా హాస్పిటల్స్లో రిఫరల్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు వైద్యం చేయలేము, మీరు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని. ఈ పరిస్థితుల్లో కొంతమంది పేషెంట్స్ నయమయ్యే అవకాశాలు ఉన్న పేషెంట్స్ కూడా ఆ దారి మధ్యలోనే ఇంకొక హాస్పిటల్కి వెళ్ళే లోపే చనిపోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా తగ్గిపోవాలి అంటే జనంలో అవేర్నెస్ రావాలి.